దేశవ్యాప్తంగా దసరా ఉత్సవాలు ఘనంగా జరిగాయి. ఉత్తరాదిన దసరా ఉత్సవాలు ప్రత్యేకంగా నిలుస్తాయి. పండగ రోజు సాయంత్రం ఊరి ప్రజలంతా ఏకమై రావణ దహనం చేస్తారు. అనంతరం ఆడపడుచులు దాండియా ఆటలతో అలరిస్తారు. దసరా రోజే కాకుండా దేవి శరణ్ నవరాత్రి ఉత్సవాల్లో భాగంగా అమ్మవారి మండపాల వద్ద వారం పాటు మహిళలు దాండియా, గర్భా నృత్యం చేస్తారు. నవరాత్రులలో ఘనంగా పూజలు అందుకున్న దుర్గామాతను చివరి రోజు ఊరేగింపు చేసి నిమజ్జనం చేస్తారు. అలాంటి ఉత్సవాల్లో అనుకోని ఘటన హిమాచల్ ప్రదేశ్లో జరిగింది. దసరా సందర్భంగా చాలా చోట్ల దుర్గామాత నిమజ్జన వేడుకలను ఘనంగా నిర్వహించారు. నవరాత్రులలో దుర్గామాతను భక్తి శ్రద్ధలతో పూజించి నిమజ్జనం చేశారు. హిమాచల్ ప్రదేశ్లో దసరా ఉత్సవాల్లో షాకింగ్ ఘటన జరిగింది. కులులో జరిగిన ఉత్సవాల్లో హరిసింగ్ యాదవ్ అనే తహసీల్దార్ బూట్లు ధరించి చాముండి మాత అమ్మవారి సన్నిధిలోకి వెళ్లారు. భృగు మహర్షి విగ్రహ స్థాపన విషయంలో ఆ ప్రాంతంలో గ్రామస్తుల మధ్య గొడవ జరిగింది. ఆ గొడవను ఆపేందుకు తహసీల్దార్ అక్కడకు వచ్చారు. అయితే బూట్లు ధరించి రావడాన్ని చూసిన భక్తులు ఒక్కసారిగా ఆగ్రహంతో అతనిపై దాడి చేశారు. అక్కడి నుంచి అతన్ని తరిమికొట్టారు. దాడిలో అతని చొక్కా పూర్తిగా చిరిగిపోయింది. దీనికి సంబంధించిన వీడియో సోషల్ మీడియాలో వైరల్గా మారింది.